Welcome to MG9 News. కన్నుల పండగ శోభాయమానంగా వినాయక నిమజ్జనం, వినాయక ఇక సెలవు అంటూ దేవిబెట్ట గ్రామ ప్రజలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని దేవిబెట్ట గ్రామంలో కన్నుల పండగ శోభాయమానంగా వినాయక నిమజ్జనం కొనసాగింది. 3 రోజులుగా గ్రామంలో వీధి వాడల ఎంతో భక్తి శ్రద్ధలతో కొలువుదీరిన వినాయక విగ్రహాలు కుడుములు, ఉండ్రాళ్లు, చెరుకు గడలతోనూ తీరొక్క పళ్ళు, పలహారాలతో గ్రామ ప్రజలు అందరూ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సోమవారం గ్రామమంతా పండగ ఉత్సవాలు నిర్వహించి సాయంత్రం నిమజ్జనంకు శోభాయమానంగా గంగమ్మ ఒడికి చేర్చారు. ముందుగా గ్రామంలోని కొలువుదీరిన వినాయకుల మండపాల దగ్గర స్వామివారికి సమర్పించి ప్రతి పూజా సామాగ్రిని వేలంపాట నిర్వహించిన అనంతరం ఉండ్రాలయ్య ఇక సెలవు అని గ్రామస్తులు అందరూ రోడ్లకు ఇరువైపులా ఉండి శోభాయాత్రను కన్నుల పండగగా చూసి తరించి మాతృమూర్తి గంగమ్మ ఒడికి సాగనంపారు. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.